హలో మమ్మ నమస్తే. కార్తీక మాసం అయిపోయిందని చెప్పి టుడే ఈరోజు బగ్గరోల చికెన్ నాన్ వెజ్ తినక అయితే కార్తీక మాసం అయిపోయిందని చెప్పి ఈరోజు మేము బిర్యానీ చేసుకుంటున్నాం. అయితే బిర్యానీ తయారు చేసుకునే విధానం చూడండి. ఈ చికెన్ ఇలా marinate chicken one K G chicken తెచ్చుకున్నాం. మ్యారినేట్ ఇలా మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ మంచిగా మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని లాస్ట్లో ఇలా నిమ్మకాయ పిండి కొంచెం పక్కన పెట్టి తర్వాత మన రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. రైస్లో మిర్చి, బగారా, మన అన్ని మసాలాలన్నీ వేసుకొని రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. రైస్ రెడీ అవుతుంది. కాసేపు మనం ఇవి అల్లం, పసుపు, ఈ రైసు, ఉల్లిపాయలు, కొత్తిమీర, మెంతి, మిర్చి, మసాలా, చికెన్ మసాలా, యాలకులు, లవంగాలు, పువ్వు, మన దాల్చిన చెక్క, ఇది బగారా పువ్వు అండ్ ఆకు బగారాకులు, ఉప్పు, సాల్టు వేసుకోవాలి. మనం ఈ ఉల్లిపాయలు మంచిగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఉల్లిపాయలు బిర్యానీకి మంచిగా చిన్నగా కట్ చేసుకొని సన్నం సన్నం ఇట్లా బిర్యానీ మీద మ్యారినేట్ చేయడానికి ఫ్రై చేసుకొని ఇట్లా ఉల్లిపాయలు ఇట్లా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఉల్లిపాయలు. చలో బిర్యానీ రెడీ చేసేద్దాం. ఇక ఆయిల్ వేసి నువ్వు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి అందులో మనకు కావాల్సిన మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. ఇందాక చూపించినవి వేసుకొని మిర్చి వేసి నెక్స్ట్ చికెన్ వేసేయాలి. చికెన్ బిర్యానీకి మ్యారినేట్ రెడీ చేసి పెట్టుకున్న చికెన్ అందులో వేసేయాలి. మొత్తం వేసేసుకోవాలి మంచిగా. మంచిగా పక్కకు మ్యారినేట్ పక్కకు పెట్టుకుంటే మంచిగా అవుతుంది జ్యూసీ జ్యూసీ చికెన్. ఇలా మ్యారినేట్ చేసుకున్న అంతా అందులో వేసేసుకొని కొంచెం ఉడకనిచ్చుకోవాలి. కొంచెం ఉడకనిస్తే దాదాపు సెవెంటీ పర్సెంట్ చికెన్ అందులో ఉడికించి ఇలా ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉడికినాక ఇంకా మనం ఇందాక చేసుకున్న రైసు ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకోవాలి, మొత్తం అంతా వేసుకొని మంచిగా వేసుకోవాలి.
రైస్ మొత్తం వేసుకొని ఇట్లా దమ్ పెట్టుకోవాలి. దమ్ పెట్టుకొని ఆవిరి వెళ్ళకుండా దమ్ పెట్టుకోవాలి. ఏదైనా పైన ఏదైనా బర్త్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక biryani ready. After ten fifteen minutes biryani ready. ఇంకా ఫుల్ ఇవాళ ఎంజాయ్ చేసుడే మొత్తం. బగ్గరోలే వెయిటింగ్. కార్తీక మాసం ఉపవాసాలు. చికెన్ బిర్యానీ అయితే అయిపోయింది. చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అయితే అయిపోయింది. ఎంజాయ్ చేసుడు ఇక ఫుల్. మంచిగా మ్యారినేట్ చేసుకొని అంతా మంచిగా అయినాక దమ్ పెట్టుకొని దించేసుకోవాలి. ఇక మనం అందులోకి చికెన్ సూప్ చేసుకోవాలి. అదే చికెన్ సూప్ బిర్యానీ చూడండి ఫ్రెండ్స్, మనకు చికెన్ సూప్ కూడా రెడీ అయిపోయింది గాయస్. ఫుల్ ఎంజాయ్ టుడే, తగ్గేదిలే. ఉపవాసం అంతా తీసేసుడు అయిపోవాలి మొత్తం ఎంజాయ్. దోస్తులు ఎంజాయ్ చేయాలి దోస్తులు. పోయేటప్పుడు ఏం తీసుకపోం, జీనే వాళ్ళకు రోటీ, మరనే వాళ్ళకు మట్టి. ఎంజాయ్ చేయాలి బ్రో, ఎంజాయ్ చేయాలి దోస్తులు, ఫుల్ ఎంజాయ్. ఉన్న రోజులు మంచిగా ఎంజాయ్ చేయాలి. పోయేటప్పుడు ఏం తీసుకపోం, వచ్చేటప్పుడు ఏం తీసుకపోం అన్నట్టు మంచిగా ఉన్న రోజులు మంచి చిల్లు ఉండాలి,
పొగలు వెళ్తున్నాయి.
చిల్లు ఉండాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి. ఎప్పుడు తినేది అప్పుడు తినాలి, ఎప్పుడు చేసి ఎంజాయ్ అప్పుడు చేయాలి, అంతే గాయస్. ఎంజాయ్. లెగ్ పీస్ ఎట్లా ఉంది ఫ్రెండ్స్? నోరు ఊరుతుంది కావచ్చు అందరికీ.
బాయ్.
తెచ్చుకొని చేసుకోరు అందుకే సండే. బాయ్ దోస్తులు గాయస్, చూపించినట్టు చేసుకోండి.
పొగలు వెళ్తున్నాయి.
మంచిగా సండే తెచ్చుకొని మంచిగా ఎంజాయ్ చేయండి మీరు కూడా. బాయ్, టాటా, బాయ్ బాయ్ దోస్తులు గాయస్.